హలో అందరికీ. మామూలుగా అమ్మాయిలు అందరూ పెళ్ళి అయి అత్తవారి ఇంటికి వెళ్ళేటప్పుడు తల్లిదండ్రులను విడిచి వెళుతున్న బాధ ఉంటుంది. అదేవిధంగా నాన్నకి కూడా కూతురు ఎలా ఉండబోతుందా అన్న ప్రశ్నతో చాలా కష్టంగా కూతుర్ని తన భర్త చేతిలో పెడతారు. ఆ కూతురు తన అత్తవారి ఇంటిలో సంతోషంగా ఉంది అంటే మొదటిగా సంతోషించేది తల్లిదండ్రులే. నాకు వివాహమైన తర్వాత నా తండ్రి లాంటి మరో తండ్రి నాకు దొరికారు, మా మావయ్య గారు. నాకు ఇప్పటికీ గుర్తు ఉంది, ఊరు వెళ్ళే ప్రతిసారి నాకు చల్లటి నీళ్ళు పడదు అని స్నానానికి వేడి నీళ్ళు కట్టెల పొయ్యి మీద కాసి ఇచ్చేవారు. ఏది తక్కువ కానిచ్చేవారు కాదు. మేము ఊరు వెళ్తే ఎంతో ఆప్యాయంగా ప్రేమతో చూసుకునేవారు. నేను ఎప్పుడు అత్తవారి ఇంటికి వెళ్తున్నాను అన్న ఫీలింగ్ ఉండేది కాదు. రెస్ట్ తీసుకోవటానికి వెళ్తున్నట్టు ఉండేది. మా అత్తమ్మ కూడా అన్ని దగ్గరుండి చూసుకునేవారు. ఇలాంటి మరో నాన్న అమ్మ ఉంటే ఏ కోడలు బాగుండదు చెప్పండి. నాకు దేవుడిచ్చిన ఈ మంచి కుటుంబం కొరకు దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ Father's Day సందర్భంగా మా మావయ్య గారు మాతో గడిపిన sweet memories మీ ముందు పెట్టాను. ఇలాంటి మావయ్య గారు మీకు కూడా ఉంటే కమెంట్ చేయండి. చివరిగా హ్యాపీ Father's Day మావయ్య గారు. మరి మీరు కూడా మీ మావయ్య గారికి Father's Day విషెస్ చెప్పారా? చెప్పకపోతే ఇప్పుడే చెప్పండి.
ఈ వీడియో చూసిన ఫాదర్స్ అందరికీ happy Father's Day. Have a good day.